శ్రీ వెంకటేశ్వర స్వామి వద్ద తప్పించుకోవాలని టీటీడీ ఈవో ధర్మారెడ్డి ఎన్నో ప్రయత్నాలు చేశారని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి సొమ్ము రికవరీ కాకుండా వెంకటేశ్వర స్వామి పంపించేదే లేదని, 7 రోజుల తర్వాత అసలు ఆట మొదలవుతుందని నవీన్ అన్నారు. రికవరీ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి రిలీవ్ చేస్తారని తెలిపారు.
ఏపీ జిఏడి జనరల్ అడ్మినిస్ట్రేషన్ అయ్యా ఐడిఈఎస్ అధికారి ధర్మారెడ్డి గారు, executive officer FAC, 7 days casual leave sanctioned to leave the headquarters but should be available within the state. బ్రహ్మాండంగా నువ్వు తప్పించుకోవాలంటే కుదరదు ధర్మారెడ్డి గారు, నీ పని అయిపోయింది. నువ్వు ఇక్కడ వడ్డీ కాసుల వాడికి మొత్తం వడ్డీతో సహా చెల్లించిన తర్వాతే నిన్ను ఇక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి రిలీవ్ చేస్తాడు. ఏ ప్రభుత్వము నిన్ను రిలీవ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పరమ పవిత్రమైనటువంటి శ్రీవారి సొమ్ముని మంచి నీళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి నా జోబిలో ఉన్నాడని చెప్పని అధికార బలంతో, అహంకారంతో, అధికార దాహంతో తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను మంట కలిపేశావు. ఈరోజు నీకు వెంకటేశ్వర స్వామి లీవ్ కూడా శాంక్షన్ చేయలే. 7 రోజులు క్యాజువల్ లీవ్ ఇచ్చాడు ఈ రాష్ట్రంలోనే ఉండమని చెప్పి. నీకు కూడా అది కూడా ఎందుకు ఇచ్చారో తెలుసా? రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి ముందు తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తాడు. చంద్రబాబు నాయుడు గారు నీ ముఖం చూసేదానికి ఇష్టం లేక గౌరవంగా వారం రోజులు బయటకు వెళ్ళిపోమని చెప్పండి, వారం రోజుల తర్వాత అందుబాటులో ఉండమని చెప్పండి. మొత్తం సిబిఐ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ అన్నీ కూడా శ్రీవారి సేవా టికెట్ల మీద, శ్రీవారి దర్శనాల మీద ఎన్ని వేల కోట్లు ఈరోజు నేషనల్ బ్యాంక్ నుంచి ప్రైవేట్ బ్యాంకులకి తరలించారు, ఎన్ని వందల కోట్లు ఈరోజు సివిల్ కాంట్రాక్టర్ల కోసం మీరు 10% కమిషన్కి శ్రీవారి వెంకటేశ్వర స్వామికి పంగనామాలు పెట్టారో, ఇవన్నీ కూడా లెక్క తేల్చేదానికే వారం రోజులు మాత్రం నిన్ను ఊపిరి పీల్చుకోమని చెప్పి భగవంతుడే అవకాశం ఇచ్చాడు. వారం తర్వాత నువ్వు వచ్చావంటే అసలు గేమ్ ప్రారంభమవుతుంది. ఇది అంతం కాదు ధర్మారెడ్డి, ఇది ఆరంభం మాత్రమే. కౌంట్ డౌన్ ప్రారంభమైంది. అందుకే ఈరోజు 7 రోజుల విరామం ఇచ్చాడు భగవంతుడు, ఊపిరి పీల్చుకోమని. రా, మళ్ళా వెనక్కి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి పాదాల కాడ మొత్తం పైసాకు పైసా లెక్క చెప్పేసి ఆయన సొమ్ము ఆయనకి చెల్లించేసి నిన్ను వదిలేస్తాడు, నువ్వు వెళ్ళిపో. ఓకేనా ధర్మారెడ్డి? ఓకే.